బీపీ, షుగర్, థైరాయిడ్ ఈ మూడిటికి మోడర్న్ యుగంలో జీవితకాలం మందులు వాడాల్సిన అవసరం ఉంది. కానీ ఆల్టర్నేట్ థెరపీలో కొన్ని పద్ధతుల్లో ఖచ్చితంగా వీటికి శాశ్వతంగా వాడాల్సిన అవసరం లేదు. బీపీ అంటే బ్లడ్ ప్రెషర్. ఈ బ్లడ్ ప్రెషర్ అనేది అలోపతిలో అంటే ఈ మోడర్న్ యుగంలో ఉన్న వాళ్ళు ఎలా కొలుస్తారంటే బీపీ హెచ్చు తగ్గులు మాత్రమే. బీపీ ఎక్కువ ఉంటే హార్ట్ ప్రాబ్లం రావడం, బ్రెయిన్ స్ట్రోక్స్ రావడం, ఇంకేదైనా సమస్యలు రావడం అనేది ప్రధానంగా చెప్తారనమాట. కానీ ఈ ఆయుర్వేదంలో కానివ్వండి, న్యాచురల్ పద్ధతిలో కానివ్వండి, ఒకటే ఒక గుణం చెప్తారు. బీపీ వల్ల వచ్చే ఏ సమస్య వస్తుందనేది ఖచ్చితంగా చెప్పేదానికి లేదు. అయితే కొన్ని పద్ధతుల్లో బాడీలో ఏదైనా ఆర్గాన్ కానివ్వండి, టిష్యూ కానివ్వండి, దానికి బ్లడ్ సప్లై తక్కువగా ఉన్నప్పుడు, ఎగ్జాంపుల్గా ఒక లివర్ ఉంది, లివర్ సరిగా పనిచేయకపోవడం వల్ల దాని నుంచి వచ్చే పరిణామాలు వేరే అయినా కానీ ఆ లివర్కి కావాల్సింది ఏంటి అంటే పరిపూర్ణమైన బ్లడ్ సప్లై కావాలి. హార్ట్ ఏం చేస్తుందంటే ఆ లివర్కి చాలా ఫోర్స్గా లివర్కి బ్లడ్ని సప్లై చేస్తుంది. హార్ట్ నుంచి లివర్కి వెళ్ళే ప్రాసెస్ ఏదైతే ఉందో ఆ ప్రాసెస్ని బ్లడ్ ప్రెషర్ అని అంటాం. కానీ వీటికి టెస్ట్ చేసేదానికి లేదు, ఎలాంటి టెస్టులు ఇంకా రాలేదు. ఈ ఫోర్స్గా పంపేది బ్లడ్ ప్రెషర్ అంటే ఎక్కువ ఫోర్స్గా పంపిస్తేనేమో హై బీపీ, స్లోగా పంప్ చేస్తే మాత్రం లో బీపీ. నాడి చూస్తేనే చెప్పొచ్చు బీపీ ఎక్కువగా ఉందా తక్కువగా ఉందా. నాడి చూస్తే ఏ ఆర్గాన్ పాడైవ్వడం వల్ల హార్ట్ని ఆ ఆర్గాన్కి ఎక్కువ బ్లడ్ సప్లై పంపిస్తుంది అనేది తెలుసుకోవడం చాలా సులభం. కానీ కొన్ని పద్ధతులు మాత్రం అసలు దీనికి టెస్టులు కూడా లేవు. మనం దాని మీద అవగాహన తెచ్చుకున్న అవగాహన ఉంది అంటే మాత్రం బీపీకి పర్మనెంట్ సొల్యూషన్ చేసుకోవచ్చు.
అధిక రక్త ప్రసరణ, బీపీ ఎక్కువగా ఉందని ఎలా గుర్తించాలి? సిమ్టమ్స్, లక్షణాలు ఎలా ఉంటాయి?
లక్షణాలు అంటే నాడి చూస్తాము ఒకటి. రెండవ పద్ధతి ఏంటంటే వాళ్ళ యాక్టివిటీ, వాళ్ళ మాట వైబ్రేషన్ బేస్ చేసుకుని కూడా మనము ఈయనకు బీపీ ఎక్కువగా ఉందా తక్కువగా ఉందా అని కూడా తెలుసుకోవాలి.
లో బీపీ, హై బీపీ ఈ రెండింటి మధ్య వ్యత్యాసం ఏంటి? ఏది ఎక్కువ ఇబ్బంది కలిగిస్తుంది?
హై బీపీ ఉన్న ప్రాబ్లమే, లో బీపీ ఉన్న ప్రాబ్లమే. చాలామంది ఇప్పుడు చూడండి, షుగర్ ఎక్కువైందంటేనే భయపడతారు. కానీ షుగర్ తగ్గిపోతే ఇంకా ఎక్కువ ప్రమాదం అనేది చాలా తక్కువ మందికి తెలుసు. 500 షుగర్ ఉందంటే కూడా అలాంటి వ్యక్తికి ఏమీ అవ్వదు. కానీ 500 షుగర్ 50కి పడిపోయింది అనుకోండి, కాలు తీసి కాలు పెట్టడం కూడా అవ్వదు. అంటే సమతుల్యంగా ఉండాలనేది మనకు జీవనశైలిలో తెలుసుకోవడం అన్నమాట.
బీపీ అనేది ఎక్కువగా ఏ వయసులో ఎక్కువ కనిపిస్తుంది?
బీపీకి వయసుతో సంబంధం లేదండి. ఏజ్కి సంబంధం లేకుండా చిన్న వయసులో, ఎగ్జాంపుల్గా చిన్న వయసులో ఇప్పుడు కిడ్నీలు బాగాలేవు. కిడ్నీ బాగాలేకపోవడం వల్ల హార్ట్ ఏం చేస్తుంది అంటే కిడ్నీకి ఎక్కువ బ్లడ్ సప్లైని చేస్తుంది. అది వయసుకు సంబంధం లేకుండానే వస్తుంది అనమాట. చిన్నపిల్లల్లో కూడా బీపీ ఉంటుంది, కానీ చాలా తక్కువ మందిలో ఉంటుంది, తక్కువగా ఉంటుంది. వయసు పెరిగిన కొద్దీ ఇప్పుడు ఉండే మోడర్న్ యుగంలో 25కి 30కే బీపీ రావడం జరుగుతుంది. రీజన్ ఏంటంటే ఫుడ్. అన్నిటికీ ప్రధాన కారణం ఆహారం అనేది మనం గుర్తుంచుకోవాలి.
ఆహారంతో పాటు మన ఉద్యోగ నిర్వహణ, వ్యాపార నిర్వహణలో వచ్చే ఒత్తిడి కూడా కారణం అని చెప్తున్నారు. మానసిక ఒత్తిడి ఎంతవరకు కారణం అంటారు బీపీ పెరగడానికి?
ఒక బిజినెస్లో డైలీ జరిగే దాంట్లో ఒక 10,000 లాస్ వచ్చింది అనుకుందాం. లాస్ వచ్చేసరికి ఏమవుతుంది, అబ్బా అని చెప్పేసి భయపడి ఇంటర్నల్గా ఆర్గన్స్ రియాక్ట్ అవ్వడం మొదలు పెడుతుంది. దానివల్ల ప్రెషర్ అనేది ఎక్కువ అవుతుంది. ఆలోచన విధానంలోనే ప్రెషర్ ఎక్కువ. అంటే లాస్ వచ్చింది, ఒకవేళ లాభం వచ్చింది అనుకుందాం, అబ్బా లాభం వచ్చింది, లాస్ వచ్చినా తట్టుకోలేడు ఒక వ్యక్తి, లాభం వచ్చినా తట్టుకోలేడు ఈ రోజుల్లో. అంటే ఈ రెండు ప్రధానమైన కారణాల వల్ల ఇంటర్నల్గా ఆర్గన్స్ రియాక్ట్ అయ్యి టైంకి తినకపోవడం, తిన్నా జంక్ ఫుడ్ తినడం, ఇలాంటివి. లాస్ వచ్చిందనుకోండి తినడు, ఏమి తినకుండా అబ్బా లాస్ వచ్చిందని ఒకటే ఆలోచనతో ఉంటారు. లాభం వచ్చిందనుకోండి, అబ్బా లాభం వచ్చిందని చెప్పేసి మంచి ఫుడ్ తిందామని చెప్పేసి జంక్ ఫుడ్ తినడం, బిర్యానీలు అలాంటివి తినడం వల్ల కూడా బాడీని మనం ఒక రోగానికి దారి తీసుకుంది.
బీపీని అదుపులో ఉంచుకోవడానికి ఉత్తమమైన చికిత్సా విధానం అనుకుంటే అలోపతిలో కానీ, హోమియోలో కానీ, లేకపోతే ఆయుర్వేద పరంగా ఆక్యుప్రెషర్, న్యాచురల్ లైఫ్ స్టైల్లో ఏది ఉత్తమం? ఏది స్వయంగా ఒక వ్యక్తి బీపీని అదుపు చేసుకోవచ్చు?
అయితే ఫస్ట్ దీనికి మెయిన్గా చెప్పాలంటే మాత్రం ఫస్ట్ మార్నింగ్ 7 to 9 ఖచ్చితంగా తినాలండి. స్టమక్ టైం ఒకటి ఉంటుంది. ఆ టైంలో కరెక్ట్ ప్రధానంగా మార్నింగ్ ఖచ్చితంగా బ్రేక్ఫాస్ట్ కడుపు నిండా తినాలి. దాని తర్వాత 9 to 11 వరకు ఫాస్టింగ్ చేస్తే ఉదయం 9 గంటల నుండి 11 గంటల వరకు ఈ 2 అవర్స్ ప్యాంక్రియాస్ టైం, అంటే స్ప్లీన్ యొక్క టైమింగ్ అనమాట. ఇది స్ప్లీన్ పనిచేసే టైం. ఈ పనిచేసే టైంలో మనం ఫుడ్ కానివ్వండి, వాటర్ కానివ్వండి, ఏదైనా తిన్నాం అనుకోండి, పనిచేసే ఆర్గాన్ టైమింగ్లో మనం ఏదైనా ఫుడ్ తింటే ఆ ఆర్గాన్ సరిగ్గా పనిచేయకపోవడం వల్ల బీపీ, షుగర్ కానీ ఎక్కువ తక్కువ అయ్యేదానికి అవకాశాలు ఉంటాయి. ఒక టైమింగ్ మెయింటైన్ చేస్తే కూడా టైంకి తినడం వల్ల కూడా బీపీని, షుగర్ని అదుపులో పెట్టుకోవచ్చు. కానీ నిద్ర కూడా చాలా ఇంపార్టెంట్ బీపీ పేషెంట్స్కి. ఈ నిద్ర అనేది కూడా ఖచ్చితంగా 8 to 6 hours deep sleep అవసరం. బీపీ రావడానికి ఒక్క రోజులో బీపీ రాదండి. 1 నుంచి ఒక 5 సంవత్సరాల వరకు ఇంటర్నల్గా ఏదైనా ఒక ఆర్గాన్ సరిగ్గా పనిచేయకపోవడం వల్లనే బీపీ అనేది వస్తుంది.
బీపీ నియంత్రణ కోసం ఆహార పరంగా మీరు సూచించేవి ఏంటి? అంటే ఏం తినొచ్చు, ఏం తినకూడదు, మంచి ఆహారం ఏంటి?
ఫస్ట్ వచ్చేసి సాల్ట్ అని చెప్తాం. ఇప్పుడు ఉండే అయోడిన్ సాల్ట్ అనేది, వైట్ సాల్ట్ అనేది చాలా పాయిజన్. బీపీ కంట్రోల్ కాకపోవడానికి రీజన్ మొదటి కారణం వైట్ సాల్ట్ అండి. ఈ వైట్ సాల్ట్ని ఆల్టర్నేట్గా పింక్ సాల్ట్ వాడుకోవడం వల్ల బీపీని కొంతవరకు అదుపు చేయొచ్చు. రెండవది మైదా అండి. ఇంటర్నల్లో ఈ మైదా ఫుడ్ తినడం వల్ల ఇంటర్నల్ ఆర్గన్స్ అన్ని అతుక్కపోతున్నాయి. ఇంటెస్టైన్ అనేది, లార్జ్ ఇంటెస్టైన్ అనేది మొత్తం అతుక్కపోయి మోషన్ అనేది ఫ్రీ కాకపోవడం వల్ల బీపీ అనేది హెచ్చు తగ్గులు అవుతుంది. ఫ్రీ మోషన్ ఉండే వాళ్ళకు బీపీ అదుపులో ఉంటుంది. మోషన్ ఫ్రీ లేని వాళ్ళకు ఖచ్చితంగా హెచ్చు తగ్గులు ఉంటుంది బీపీ. కాబట్టి ఈ జంక్ ఫుడ్లో ఖచ్చితంగా మైదా అనేది కూడా అవాయిడ్ చేయాలి. ఈ మైదాకు బదులు ఇంకా జొన్న కానివ్వండి, రాగులు కానివ్వండి, ఇంకా చాలా ఉన్నాయి. కానీ మైదా అనేది ఫుడ్ ఐటెం కానే కాదు, ఇది గుర్తుంచుకోవాలి. మూడవది రీఫైన్డ్ ఆయిల్. చాలా కొలెస్ట్రాల్ ఈరోజు చాలా మందికి బీపీకి కొలెస్ట్రాల్ ప్రధానమైన కారణం ఎందుకు అవుతుందంటే ఈ రీఫైన్డ్ ఆయిల్ వల్లనే ప్రధాన కారణం. ఈ రీఫైన్డ్ ఆయిల్ని కూడా ఆల్టర్నేట్ చేసుకొని గానుగ నూనె తీసుకోవడం వల్ల కొంతవరకు తగ్గించుకోవచ్చు.
ఇప్పుడు బీపీ కోసం మీ దగ్గరికి వస్తే మీరు చేసే చికిత్స ఏంటి? ఆక్యూ ప్రెషరు, ఆక్యూ పంచర్ విధానంలో వాళ్ళంతటా వాళ్ళు చేసుకునే విధంగా మీరు ప్రెషర్ ఇచ్చే విధంగా చేస్తారు కదా, ఆ పాయింట్స్ ఎలా చేసుకోవాలి ప్రతి ఒక్కరు, అదొకసారి చెప్పండి.
ఎలాంటి మెడిసిన్స్ లేకుండా బీపీని అదుపులో ఉంచుకునే దానికి మనం మొదటిగా లైఫ్ స్టైల్ని సజెస్ట్ చేస్తాము. రెండవది యాక్యూ ప్రెషర్ కానివ్వండి, యాక్యూ పంచర్ కానీ చేస్తాము. మూడవ పద్ధతిలో మనము ఆయుర్వేద మెడిసిన్స్ ఇస్తాము. అయితే ఇందులో ప్రధానంగా టైంకి తినడం, టైంకి నిద్రపోవడం ఒకటి అయితే, యాక్యూ పంచర్లో కానివ్వండి, యాక్యూ ప్రెషర్లో కానివ్వండి, ప్రెషర్ అయితే మేము మీకు సజెస్ట్ చేస్తాం. పలానా ప్రెషర్ పాయింట్ దగ్గర నొక్కోవడం వల్ల, ఒక 30 సెకండ్స్ నొక్కోవడం వల్ల బీపీ అనేది అదుపులో ఉంటుంది అని చెప్పి. అయితే బీపీ ఉండే వాళ్ళకు అక్యుపెంచర్లో, అక్యుప్రెషర్లో లివర్ ప్రధానమైందండి. లివర్ అనేది మనకు ఈ లెఫ్ట్ హ్యాండ్ ఇలా తీసుకుంటే ఇక్కడ ఉంటుంది లివర్. ఈ పాయింట్లో జస్ట్ ఎలాంటిది ఏదైనా పెన్నులు కానీ ఎలాంటిది ఒక జిమ్మి కానీ తీసుకొని ఇలా ప్రెస్ చేసుకోవడం వల్ల, లేకపోతే జస్ట్ ఇలా ఇలా ప్రెషర్ ఇచ్చుకోవడం వల్ల కూడా లివర్ అనేది అదుపులో ఉంటుంది. లివర్కి మజిల్స్, నర్వస్ సిస్టమ్, టెండన్స్ ఈ మూడు కూడా ప్రధానంగా వర్క్ చేస్తాయన్నమాట. ఒక లివర్ పాడవడం వల్ల ఈ మూడు ఇన్బ్యాలెన్స్ అవుతాయి. హార్ట్కు వెళ్ళే దారి కూడా ఇదే అనమాట. హార్ట్కి వెళ్ళే దారిలో నర్వస్ సిస్టంలో ఎక్కడైనా బ్లాకేజెస్ ఉన్నా కానీ లివర్ పాయింట్స్ నొక్కడం వల్ల రిలీఫ్ అవుతుంది వాళ్ళకు.
రోజుకి ఎన్నిసార్లు చేసుకోవచ్చు? ఒక్కోసారి ఎంతసేపు చేసుకుంటే మంచిది?
60 సెకండ్లు అక్యుప్రెషర్ అయితే 60 సెకండ్లు సరిపోతుంది. డైలీ ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి 60 సెకండ్లు చేసుకోవడం వల్ల చాలా వరకు ఉపయోగపడుతుంది. ఇలా కొన్ని పాయింట్స్ని యాక్టివేట్ చేసి బీపీని అదుపులో ఉంచుతాం అనమాట. ఆయుర్వేదంలో కొన్ని మెడిసిన్స్ ఉంటాయి, చాలా ఇంపార్టెంట్ మెడిసిన్స్. బీపీకి ప్రధానంగా మేము ఇచ్చేది ఏంటంటే సర్పగంధ అని చెప్పేసి ఒక మెడిసిన్ ఉంటుంది. అది ఇంటర్నల్లో అన్ని ఆర్గాన్స్ని, ఏ ఆర్గన్ పాడైనా దాన్ని రీజనరేట్ చేసేదానికి, అంటే దాన్ని సరి చేసేదానికి సర్పగంధ అనే ఒక ఫార్ములా ఉంటుంది. చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా ఇంకా అంటే కొంతమందికి ఇప్పుడు ఆల్రెడీ కొలెస్ట్రాల్ ఎక్కువై ఉండి, కొంతమందికి హార్ట్ ప్రాబ్లం వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళకు వాళ్ళ నాడి చూసి ఇంకా కొన్ని మెడిసిన్స్ కూడా సజెస్ట్ చేసి వాళ్ళని తగ్గించడం జరుగుతుంది.
బీపీ నియంత్రణలో ధ్యానం కానీ వ్యాయామం కానీ ఎలా అదుపులో పెట్టుకోవడానికి ఉపయోగపడతాయి?
మనం వ్యాయామం అనేది కూడా ఒక పద్ధతికి చేసుకునేది. రీజన్ ఏంటంటే బీపీలో బ్లడ్ ప్రెషర్ని, అంటే ఇప్పుడు కొలెస్ట్రాల్ ఉన్నప్పుడు ఏం చేస్తాం, వ్యాయామం చేసినప్పుడు ఆ ఫోర్స్ వల్ల కొలెస్ట్రాల్ అనేటివి మెల్ట్ అయిపోతుంది. వ్యాయామం చేయడం వల్ల కొంతవరకు స్వెట్ బయటికి పోతుంది కాబట్టి కొంతవరకు కొలెస్ట్రాల్ తగ్గించుకునేదానికి కానీ ప్రెషర్ని తగ్గించుకునే.
బాగా పసిగడితే జిమ్ చేసేటప్పుడు, జిమ్ చేసే వాళ్ళకి ప్రత్యేకంగా చెప్తున్నాను నేను, ఎగ్జాంపుల్ చూడండి. ఇప్పుడు ట్రెడ్మిల్ చేస్తారు. ట్రెడ్మిల్ చేసేటప్పుడు బీపీ లేని వాళ్ళకు కూడా బీపీ 200 చూపిస్తుంది. అంటే లోపల ఇన్నర్ ఆర్గన్స్కి హార్ట్ అనేది ఎక్కువ సప్లై చేస్తుంది. ఆ ఫోర్స్ కూడా మనం బీపీ కానీ పరిగణించలేము. అది ఒక ట్రెడ్మిల్ అనేది అంటే వాకింగ్, జాగింగ్ చేయడం అనేది కూడా చేసే టైంలో బీపీ అనేది ఎక్కువ తక్కువ పెరుగుతుంది. కానీ అందులో ప్రధానంగా ఏమవుతుందంటే హార్ట్ ఎక్కడ బ్లాకేజెస్ అన్నీ కూడా ఓపెన్ అయ్యేదానికి మాత్రమే ఉపయోగపడుతుంది, వాకింగ్ కానివ్వండి, జాగింగ్ కానివ్వండి. కాబట్టి ఆహారపు అలవాట్లతో పాటు ధ్యానం చేయడం ద్వారా కానీ, ప్రాణాయామం చేయడం వల్ల కానీ, ప్లస్ ఎక్సర్సైజ్ చేయడం వల్ల కానీ కొంతవరకు అదుపులో ఉంచుకునేదానికి సహకరిస్తుంది. అది కూడా ఒక అవగాహనతో చేయాలి తప్ప అలా చాలాసేపు ఎక్కువసేపు ఎక్సర్సైజ్ చేయడం వల్ల కంట్రోల్లో ఉంటుంది అనేది కూడా కరెక్ట్ కాదు.
కొంతమంది చిన్నులపై ఎక్కువ తీసుకోవటం లేదంటే బుగ్గను పెట్టుకోవటం వల్ల బీపీ తగ్గిద్ది అంటారు, ఇది ఎంతవరకు నిజం?
వెల్లుల్లి ఏంటంటే హీట్ని జనరేట్ చేసి బ్లడ్ సప్లైని ప్యూరిఫై చేస్తుంది. వెల్లుల్లి అనేది హీట్ని జనరేట్ చేసి బ్లడ్ని ప్యూరిఫై చేయడం వల్ల కొంతవరకు కొలెస్ట్రాల్ తగ్గించుకునే అవకాశం ఉంటుంది, బ్లడ్ ప్రెషర్ని కూడా తగ్గించుకునే దానికి అవకాశం ఉంటుంది.
ఓకే, thank you Dilip గారు. బీపీకి సంబంధించి సమగ్ర విషయాలు చెప్పారు. మరో వీడియోలో మనం అలాగే షుగర్కి సంబంధించి మిగతా రోగాలకు సంబంధించిన వివరాలని మనం చర్చించుకుందాం. ధన్యవాదాలు. Thank you.